నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
ప్రచారంలో దూసుకు వెళుతున్న amanchi swamulu. Giddalur నియోజకవర్గంలో janasena party రాష్ట్ర కార్యదర్శి amanchi swamulu గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు.
భగత్ సింగ్ భావమున్నవాడు,
గిద్దలూరు నియోజకవర్గం రాచర్ల మండలంలోని వివిధ గ్రామాల్లో ఆయన పర్యటిస్తున్నారు. వివిధ గ్రామాలలో ఆదివారం నిర్వహించిన ఆత్మీయ సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. ఒకవైపు janasena కార్యకర్తలు, మరోవైపు స్వాములు గారి సామాజిక వర్గమైన బలిజ సంఘీయులు ఆయనకు ఘనస్వాగతం పలుకుతున్నారు.
గుండెల్లో కొలువై ఉన్న pawan,
ఆత్మీయ సమావేశాలకు హాజరవుతున్న వారి నుండి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు.
హనుమంతుడి
ఈ కార్యక్రమంలో janasena నాయకులు ఆమంచి రాజేంద్ర, కాసుల పాండు తదితరులు పాల్గొన్నారు.
గుండెడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. ఏరా! నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. ఓ ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం.